ఆళ్లగడ్డ మున్సిపాలిటీ పరిధిలో రౌడీలు, గూండాల అరాచకాలు మితిమీరిపోయాయని ప్రముఖ సామాజిక కార్యకర్త, సంఘ సంస్కర్త బీరువాల భాషా మీడియా ముఖంగా ఆవేదన వ్యక్తం చేశారు. వివరాల్లోకి వెళితే 4 నెలల కిందట ఎంవి నగర్ గ్రామానికి చెందిన 5 వ్యక్తులు తన అనుచరులతో కలిసి తన ఇంటిని ఆక్రమించుకునేందుకు కుట్ర పన్ని దాడులకు తెగబడ్డారని, ఈ విషయాన్ని జిల్లా ఎస్పీ దృష్టికి తీసుకుని వెళ్లి ఫిర్యాదు చేయగా ఎస్పీ ఆదేశాల మేరకు జూన్ 8వ తేదీన పోలీసు అధికారులు కేసు నమోదు చేశారని, అదే ముద్దాయిలే తిరిగి 9వ తేదీన ఇంట్లోకి దూరి ఇంట్లో ఉన్న తన తల్లి కాసింబి, తండ్రి హుసేన్ బాషాపై విచక్షణారహితంగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచి ఇంట్లో ఉన్న వంట సామాగ్రి, విలువైన సామాన్లు దాదాపు 2 లక్షల పైచిలుకు విలువ చేసి ఆస్తిని దోచుకుని వెళ్లారని ఆవేదన వ్యక్తం చేశారు. ఘటన జరిగి 4 నెలలు గడుస్తున్నా స్థానిక పోలీసులు, అధికారులు నిందితులపై ఎలాంటి చర్య తీసుకోలేదని అన్నారు. ఆళ్లగడ్డ శాసనసభ్యులు అఖిలప్రియ నిందితులపై దృష్టి సారించి న్యాయం చేయాలని మీడియా ముఖంగా ఎమ్మెల్యేను కోరారు.
నమస్కారం సార్. ఈరోజు ఈ మీడియా సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం సార్, నా పేరు ఎస్ హుస్సేన్ వలి అలియాస్ బీర్వాల్ బాషా. నేను గత కొన్ని సంవత్సరాలుగా ఈ ఆళ్లగడ్డ చుట్టుపక్కల ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలు, ఎన్నో ఆధ్యాత్మిక సభలు, ఎన్నో కుల మతాలకు అతీతంగా బ్లడ్ క్యాంపులు, ఏదో విధంగా మా వద్దకు వచ్చి సాయం చేయాలని చెప్పి బీదవాళ్ళు ఎవరైనా వస్తే మేము వాళ్ళకు మా తోచినంత సాయం చేసి, మళ్ళీ ఎవరైతే వాళ్ళకు సాయం చేస్తారో దాతల దగ్గరికి వెళ్ళి పార్టీలకు అవసరం పడినా కూడా పార్టీలకు అతీతంగా పోయి వాళ్ళతో పోయి వాళ్ళ కార్యక్రమాలన్నీ నేను చేతనంత కాడికి చేస్తున్నాను. అట్లా ఆ విషయం పరంగా ఈరోజు ఈ మీడియా మూలకంగా తెలియాల్సిన విషయం ఏంటంటే, మాకు జరిగిన అన్యాయం గురించి ఈరోజు చెప్తున్నాం. మొదట ఏముందంటే, 8వ తారీఖు 6వ నెల 2024 తేదీన జరిగిన సంఘటన గురించి కొంచెం చెప్తాను. ఆ రోజు మా అమ్మ నాన్న ఊరికి వెళ్ళారు. ఈడ నగరం రవి, చింతకుంటకు చెందిన హర్షవర్ధన్ రెడ్డి, గఫారు, నబిరసులు, హుస్సేన్ రెడ్డి మరి వాళ్ళ అనుచరులు దౌర్జన్యంగా జేసీబీతో వచ్చి మా ఇంటి దగ్గరికి, మా నాన్నగారు సామాదులు శిల్పాల పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. కొన్ని సంవత్సరాల నుంచి మమ్మల్ని మా నాన్నగారు ఈ సామాదుల వల్ల అవి కట్టి మమ్మల్ని పూజించేవాడు. అటువంటిది దౌర్జన్యంగా ఈ రౌడీలు, ఈ నగరం రవి, ఈ చింతకుంట చెందిన హర్షవర్ధన్ రెడ్డి, గఫారు, నబిరసులు వీళ్ళంతా కలిసి మొత్తం బండలన్నీ ధ్వంసం చేసినారు. సీసీ కెమెరాలు వలగొట్టినారు. లోపల ఉన్న ఒక 50,000 నగదు 50,000 కూడా దొంగతనంగా ఎత్తుకుపోయినారు. ఈ విషయం తెలిసిన వెంటనే నేను ఇక్కడికి వచ్చి హఠాహుటిగా వచ్చి ఇక్కడ ఏనా ఇక్కడ మీరు ఇట్లా చేస్తున్నారని నేను అడిగితే వాళ్ళు నాతో, రే నువ్వు ఏమైతే చేసుకుంటావో చేసుకోపో, మేము చేసేదే కేసు పెట్టుకుంటావు కదా పెట్టుకోపో అంతే మొత్తం మేము అని చెప్పి చెప్తాను. నాకు దిక్కు తెలియక డిఎస్పీ ఆఫీసు దగ్గరలోనే ఉంది అని చెప్పి డిఎస్పీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళే లోపలనే ఎస్పీ నెంబర్ సారు గుర్తొచ్చింది. ఎస్పీ సార్కు నేను ఫోన్ చేశాను. ఎస్పీ సార్కు ఫోన్ చేస్తానే వెనకమ్మడే ఎస్పీ సార్ గారు స్పందించి టౌన్లో ఉన్న సీఏ గారు నెంబర్ ఇచ్చారు. సీఏ గారు వెనకంబడి ఇక్కడికి పోలీసులు వచ్చి దాని తర్వాత మొత్తం ఇక్కడ జరుగుతున్న సంఘటనలో వీడియో తీసి మేము కూడా దాంట్లో ఎస్ఐ గారు వెంకటరెడ్డి గారు వచ్చిన తర్వాత మొత్తం సార్ జరిగిన సంగతి ఇది అని చెప్పి అందరు ఇక్కడి నుంచి తోలుకుపోయినారు. తోలుకుపోయిన తర్వాత ఆ రోజు మమ్మల్ని ఎటువంటి చర్య వాళ్ళ మీద ఎటువంటి చర్య తీసుకోలేదు. ఫిర్యాదు చేసినా కూడా మేము వాళ్ళ మీద చర్య తీసుకోలేదు. మరుసటి దినము 9వ తారీఖు ఉదయం సేమ్ అదే మనుషులు ఆ చింతకుంటకు చెందిన హర్షవర్ధన్ రెడ్డి, ఎంబీ నగర్ చెందిన రవి, నబిరసులు, గఫారు, హుసేన్ రెడ్డి, మరి వాళ్ళ అనుచరులు ఓబుల్ రెడ్డి, బాలనాయి రెడ్డి, భాగ్యలక్ష్మి వీళ్ళంతా వచ్చి మా నాన్న మా అమ్మ అన్నం తింటుంటే వచ్చి దౌర్జన్యంగా ఒక బొలెరో వాహనంలో వచ్చి సుమో వెహికల్ వచ్చి వాళ్ళు అన్నం తింటున్న తిన్న అన్నం కూడా సహా మొత్తం ఆ వెహికల్లో వేసుకొని ఆ నీళ్లు తాగే బాణ కూడా బద్దలు కొట్టి ఇంట్లో ఉన్న వస్తువులల్లా మొత్తం Indian gas cylinder, inverter, battery మొత్తం ఏమేమి విలువైన వస్తువులన్నీ మొత్తం దౌర్జన్యంగా వాళ్ళ కంటి ఎదురుగానే మొత్తం మా అమ్మ నాన్న వాళ్ళ దొబ్బి వాళ్ళని కొట్టి వెనకమ్మడి ఆ బొలెరో వాహనంలో వేసుకున్నారు అని అంత హఠాహుటిగా మా అమ్మగారు 100కు ఫోన్ చేశారు, 100 కాల్కు. నాకు ఈ ఫోన్ ద్వారా తెలియని నేను కూడా ఎస్పీ గారికి ఫోన్ చేశాను. ఇదల్లా సంగతి జరిగిన తర్వాత పోలీస్ వారు వచ్చినారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళని ఫోటోలు తీసుకుని వెళ్ళి వదిలిపెట్టేశారు. ఆ దినం నుండి ఈ దినం వరకు దాదాపు 4 నెలలు గడుస్తుంది. మాకు న్యాయం కావాలా సార్? ఎవరైతే ఈ దౌర్జన్యానికి పాల్పడినారో గుండాలు, ఈ రౌడీలు, వీళ్ళని తక్షణమే అరెస్టు చేయాల. అరెస్టు చేసి ఇట్లాంటి సంఘటన జరగకుండా మా ఊర్లో మమ్మల్ని మా ఇంటిని కాపాడాలా సార్. ఇంకొకటి ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏముందంటే, భూమా అఖిలప్రియ గారు, మేడం గారు, మేము మీ వీడియోలు కూడా విన్నాము. మాకు మీరు ఎమ్మెల్యే గారు కాబట్టి ఇక్కడ జరుగుతున్న మేము మీ దగ్గర రావాలనుకుంటున్నాము, కానీ రాలేకపోతున్నాము. ఈ వీడియో ద్వారా తెలపాలనుకుంటున్నాము. ఇట్లాంటి రౌడీల్ని, ఇట్లాంటి గూండాల్ని తక్షణమే మీరు అరెస్టు చేయించి జైల్లో వేయాలని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము. మేడం గారు, ఇట్లాంటి సంఘటన జరగకుండా మీరు కాపాడతారని ఒక ఉద్దేశంతో మేము మరీ మరీ మీకు చెప్తున్నాము. మరి ఒక విషయం, దీంట్లో ఎస్ఐ వెంకటరెడ్డి గారు మా సామాన్లు కొన్ని తీసుకుపోయినట్టు ఏ రోజైతే తీసుకుపోయినారో మరుసటి రోజు మళ్ళీ మేము తిరుగుతుంటే స్టేషన్ కాడికి కొన్ని సామాన్లు తెప్పించినాడు. కానీ మళ్ళీ కొన్ని సామాన్లు ఏం సార్ అని అడిగితే ఈ చిన్నగాడికి తీసుకుపో అని చెప్పి మమ్మల్ని బెదిరించి ఎస్ఐ గారు వెంకటరెడ్డి గారు వాళ్ళ వెనకలుండి మొత్తము గైడెన్స్ ఇచ్చి మాకు నడిపించినారు. దయచేసి మరి మరి ఒకసారి చంద్రబాబు నాయుడు సార్కు చెప్తున్నాము, ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నాము సార్కి, ఆటి నుంచి లోకేష్ అన్నకి చెప్తున్నాము, ఉప ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాము, ఆటి నుంచి మన హోమ్ మినిస్టర్ గారికి చెప్తున్నాము, పోలీస్ శాఖ వారికి కూడా చెప్తున్నాము. సార్, మాకు న్యాయం కావాలి. ఎవరైతే ఈ దౌర్జన్యానికి పాల్పడినారో వాళ్ళని తక్షణమే అరెస్టు చేయాలి మా డిమాండ్. మేము ఎస్పీ సార్ గారికి పోయి మొన్న పోయి సోమవారం రోజు కలిసినాము. వెనకంబడి వచ్చేసి మాకు ఒక లెటర్ ఇచ్చారు ఎస్పీ సార్. ఇది తీసుకొని పోయి మీరు వెనకంబడే వెహికల్స్ ఫోటోలు ఇదో సార్, వచ్చిన రౌడీలు, సామాన్లు ఎత్తుకుపోయిన బొలెరో వాహనం, మా ఇంటి దగ్గరకు వచ్చిన సుమో, రౌడీలు, మా నాన్న సామాదురాళ్ళు, ఈ జేసీబీ, ఈ నంబర్లతో సహా మొత్తం మేము ఎస్పీ గారికి రాసిచ్చి రాతపూర్వకంగా రాసిచ్చాము.